అంటే తను ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా స్వతహాగా తను ప్రూవ్ చేసుకోవాలి నాకు నేను అని చెప్పి వచ్చి ఫస్ట్ సినిమానే సక్సెస్ చేయడం అనేది, అది ఫార్ములా తను తీసుకున్న ఐడియా మాత్రం అది సూపరు. మన రీసెంట్గా కా, అట్లాగే ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమా రిలీజ్ అవ్వకముందు సాయి కుమార్ నేను పక్కపక్కనే ఉంటాం ఇల్లు. ఓ రోజు అనుకోకుండా ఏంట్రా అంటే, లేదు ఒక సినిమా చేసి వచ్చాను రా ఎస్ఆర్ కళ్యాణ మండపం అని. కిరణ్ అబ్బవరం అని ఒక అబ్బాయి కొత్త హీరో చాలా బాగా చేశాడు రా, ఆ సినిమా మంచి పెద్ద హిట్ అవుద్ది అన్నాడు. తను ఎలా చెప్పాడో అలాగే హిట్ అయింది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కథలు, కాన్సెప్ట్స్ అన్నీ తను ఎన్నుకోవటం అనేది అది బాగా నాకు నచ్చింది. అండ్ అలాగే ఇది షూటింగ్ చేస్తున్నప్పుడు తన్ని ఫస్ట్ టైం, అంటే ఇంతకుముందు Ali తో సరదాగాలో తను నా షోలో రావటం, కలవటం, నా గురించి చెప్పడం జరిగింది. అండ్ అప్పుడే అనుకున్నా డెఫినెట్గా ఈ అబ్బాయి మంచి షైన్ అవుతాడు, మంచి స్కిల్స్ ఉన్నాయి అనుకున్నాను. సో అట్లాగే.